నమస్తే వెల్కమ్ టు జనపెరి న్యూస్ చిత్తూరు జిల్లా పలమినూరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలంలోని బైరెడ్డిపల్లి పంచాయతీ మరియు ధర్మపురి పంచాయతీ పరిధిలోని పలు గ్రామాలలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి శనివారం ఇంటింటికి తెలుగుదేశం బాబుషూరిటి భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించారు ఈ సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించిన అనంతరం గత ప్రభుత్వంలో అభివృద్ధిని ప్రస్తుత ప్రభుత్వ లోపాలను ప్రజలకు వివరించారు ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మరియు జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు సార్ అమ్మాయి ఒక్కతే సార్ సీఎం అని కలిసి ఇప్పుడు దాకా గత ప్రభుత్వంలోనే చాలా సార్లు ఎంఆర్ఓ దగ్గర పిలిపించి మనకి ఏదైతే ఆ దారి సమస్య ఉందో ఆ దారి సమస్యను పరిష్కరింపజేసుకోవడానికి రెండు మూడు దఫాలు మనం మాట్లాడిన సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఎవరైతే ఇబ్బంది చేస్తున్నారో వాళ్లకు వేరే చోట విలువైనటువంటి భూమి బైరెడ్డిపల్లి టౌన్ ఆనుకోనుండేటువంటి భూమి ఇక్కడ రోడ్డుకి ఇచ్చినటువంటి దానికి అక్కడ హౌస్ సైట్లు కూడా ఇస్తామని చెప్పిన మాట కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా అయితే దురదృష్టం ప్రభుత్వం అధికారంలో లేకపోవడం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాకపోవడం నేను శాసనసభ్యుడిగా గెలవలేకపోవడం అవి రెండూ కూడా ఈ రోజు నాలుగున్నర సంవత్సరంగా ఈ రోడ్డు పని ఆగిపోవడానికి ప్రధాన కారణం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను ఎవరు శాంక్షన్ చేసినా నిజంగా నాగిరెడ్డిపల్లి గ్రామం పైన ప్రేమ ఉంటే ఎందుకైనటువంటి ప్రజాప్రతినిధి ఎవరైనా ఈ రోజు కొత్తగా రోడ్డు శాంక్షన్ చేయాల్సిన అవసరం లేదు ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ చేసాం ఎవరికి ఇబ్బంది కలిగితే వాళ్ళ ఆల్టర్నేటివ్ కూడా చూపించాం గతంలోనే ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆనాడు మనకు డిటిగా ఉన్నాడు గుర్తు చేసుకోండి ఈ రోజు ఎవరైతే ఎంఆర్ఓ ఉన్నాడో అదే ఎంఆర్ఓ గతంలో డీటీగా ఆ గ్రామస్తులతో మాట్లాడే సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజు ఎవరైతే భూముందో ఇద్దరు కూడా చాలా బాగుంటారు ఒకరు కుర్చీలో కూర్చో ఉంటారు ఒక కూర్చుంటారు తిత్తులో ఏం కావాలన్నా వాయినకి ఇస్తా ఉంటారు మధ్యాహ్నం నుంచి తిత్తులో ఈయన వేసుకుంటా ఉంటారు మనకు అప్రస్తుతం నిజంగా ఈ గ్రామానికి ప్రేమ ఉంటే ఎందుకు తెలియదు కానీ అయితే నేను ఈ గ్రామస్తులకు మాటిస్తా ఉన్నా రేపు ఖచ్చితంగా ఈ గ్రామానికి ఉండేటువంటి దారి ఏదో రకంగా పరిష్కారం చేసే దాంట్లో ఖచ్చితంగా మనం తీసుకుంటామని తెలియజేసుకుంటా ఉన్నా ఇదే కాదు ఇప్పుడు కిషోర్ రెండు మూడు విషయాలు చెప్పినాడు గతంలో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ ఒకటే నేర్పించినాడు ఎన్నికలప్పుడే రాజకీయం చేయండిగా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటేసినోడు ఒకటే ఓటైనోడు ఒకటే అందరినీ సమానంగా చూడమన్నాడు మమ్మల్ని పుట్టించిన పెద్ద కూడా అదే చెప్పినారు ఎన్నికలప్పుడే రాజకీయం చేయండి ఎన్నికల తర్వాత ఓటేసినోడు మనకు సమానమే ఈనోడు సమానమే గ్రామాల్ని అభివృద్ధి చేయమని చెప్పి చెప్పినారు ఆ పందాలోనే ఇన్ని రోజులు పోయినా గ్రామంలో మీకు ఉండేటువంటి పనులన్నీ కూడా ఆ రోజు నిజంగా ఇప్పుడు వీళ్ళు అనుకోని చేసినటువంటి పనులు గతంలో చేసింటే రోజు నేను రోడ్లోనే వచ్చేట సిమెంట్ రోడ్లో వచ్చేట గ్రామానికి మనకు మంచి కోసం న్యాయం కోసమే పని పనిచేసాం అది తప్పో రైటో రేపు ఎన్నికల తర్వాత దానికి సంబంధించినటువంటి పర్యవసనాలు ఆ రోజు మనం ఆలోచించుకుందాం నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా ఈరోజు మొత్తం కూడా రైతులు ఉన్నారు ఇక్కడ ఈ గ్రామం మొత్తం కూడా రైతులు రైతులు రైతు కూలీలు ఉన్నారు చేసే వాళ్ళు ఉన్నారు ఇంటింటికి ఆవులు పెట్టుకొని పాలు పోసే వాళ్ళు ఉన్నారు దాదాపు నలభై క్యాన్లు ఈ ఊరు నుంచి పాలు పోసేటువంటి రైతులు ఉన్నారు మళ్ళా కొత్తగా ఈ ప్రభుత్వం ఆటెత్తింది మీరు పాలు అమలుకే పోయండి లేకుండా ఉంటే మీకు లోన్ లేను మీకు అన్ని కూడా మేము కట్ చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు అసలు మన ఆవు పాలు మనం పిండిపోని మనం ఎవరికి పోసుకుంటామో ప్రభుత్వానికి ఏం సంబంధమో నేను అయితే ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఆవు కాదు కదా దానికి లేదా ఎమ్మెల్యే ఇంట్లో ఆవా లేదా ఎంపీ ఇంట్లో ఆవా నా ఆవు పాలు ఫలా చోటు అమ్మాయి అని చెప్పేదానికి మన ఇంట్లో పొద్దున్నే ఆవు కట్టేసుకొని మనం ప్యాడ్ మనం పాలు పిండి మనం కసు వేసుకొని మన పాలు ఏ ప్రభుత్వానికి ఏం సంబంధమో అడుగుతా ఉన్నా ఇట్లా బుద్ధి లేని ప్రభుత్వానికి ఓట్లేసిందని సిగ్గుపడాలి మనం కనీసం భూములకు బొమ్మేస్తుంది పట్టాదారు పా పుస్తకాలు చూసింటాం నిన్నా మొన్న మన తాతలు ముత్తాతలు సంపాదించిన భూమికి జగన్మోహన్ రెడ్డి బొమ్మేసుకొని మనం ఇంట్లో పెట్టుకోవడం పెట్టుకోవడం లేదా మనకు అవసరమా మన భూమికి మన తాతలు మన ముత్తాతలు సంపాదించిన భూమికి జగన్మోహన్ రెడ్డికి మన భూమికి ఏమయ్యా సంబంధము దాని బొమ్మేస్తే సరే పోతే పని పాలు ఫలా చూడపోయమంటావు రేపు పొద్దున నువ్వు ఇంటింటికి స్టిక్కర్లు అతికిస్తా ఉన్నారు ఇప్పుడు నాలుగేండ్లుగా మామూలుగా దానికి ఒక చట్టం ఉంది ఒకవేళ భూమి మీది కాకపోయినా ఆది నీది కాకపోయినా పన్నెండు సంవత్సరాల అనుభవంలో ఉంటే అడ్వాన్స్ పొజిషన్ వస్తుందంట అట్లా నాలుగున్నర సంవత్సరం నుంచి మన ఇంటికి అర్పిస్తా ఉన్నాడు బొమ్మ రేపు ఆ ఇల్లు కూడా నాదేంట చెప్పాలా మనం కట్టుకున్న ఇల్లు నీ బొమ్మ నా ఇంటికి ఎందుకు నీ బొమ్మ ఎందుకు నా బాలు అమ్ముకునే నీ పర్మిషన్ ఎందుకు జగన్మోహన్ రెడ్డి కనీసం బుద్ధుండి ఈ పనులు చేస్తావా బుద్ధి లేకుండా ఈ పనులు చేస్తావా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి నేను ఆలోచించుకోగానే చెప్తా ఉన్నా అప్పుడే చెప్పా ఉపాధి హామీ కూలీ చేసుకునే పని దాంట్లో నీకు నాకేమయ్యే చెప్పని ఎమ్మెల్యేల పని ఎంపీ డెప్ల్యాం పని సర్పంచుల కేర్పంచ్లు కావాలంటే దానికి సంబంధించిన బిల్లులు ఇవ్వాల ముఖ్యమంత్రి క్యాంప్ పని అంటే వాడు కూల్ చేసుకునే పని కూడా నువ్వు చెప్పి నీ దగ్గర పర్మిషన్ తీసుకొని కూల్ చేయాలా ఎట్లా ఇసుక తోలుకుంటా ఉన్నావు నువ్వే నీ పర్మిషన్ తీసుకునే తోలుకోవాలా ఎట్లా ఇసుక తోలుతా ఇక్కడ ఆ ఇసుక తోలేదంతా పర్మిషన్ లేకంటే తోలేము కనీసం చెరువు ఒక లోటు మన్ను తోలుకోవాలన్నా కూడా వాళ్ళ పర్మిషన్ ఉండాలా వాళ్ళ ట్రాక్టరే తోలాలి ఇంకో ట్రాక్టర్ తోలుకోవాలి కూలి పని చేసుకునే వాడిని నోరు కూడా కొట్టాలంటే ఇంతకంటే ప్రభుత్వం ఏమైనా ఉంటుందా ఆలోచించుకోండి మళ్ళా ఈ ఊర్లో వేయరు మళ్ళా ఎవడైనా ఈ ఊర్లో ఐదు మందో పది మందో ఇరవై మందో ముప్పై మందో మళ్ళా ఇంకొకసారి చూపామంటే ఒకసారి చూసిన దానికి మొత్తం ఆగిపోయింది ఇంకొకసారి చూద్దామంటే ఉండేది క్లియర్ గా వెళ్ళిపోతుంది కొట్ల అందుకే నిలబడాలి నాగిరెడ్డిపల్లి గ్రామస్తుల కదా చెప్తా ఉన్నా మళ్ళా ఈ రాష్ట్రంలో న్యాయం జరగాలన్నా మంచి జరగాలన్నా ఈ రోజు ఉండేటువంటి యువకులు రోడ్డుపైకి వచ్చినారు వాళ్ళ భవిష్యత్తు బాగుండాలన్నా ఈ రోజు పెద్దవాళ్ళు కుటుంబాల్లో ఉండేవాళ్ళు మన బిడ్డలు భవిష్యత్తు బాగుండాలని కోరుకునే ప్రతి కుటుంబం కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకోండి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళా ఈ జగన్మోహన్ రెడ్డిని పర్మినెంట్ గా ఈ రాష్ట్రం నుంచి రాజకీయాల నుంచి దూరం పంపించండి ఎందుకంటే ఎక్కువ చెప్పాల్సిన పనులు పడితే చాలు ఐదేళ్ల నుంచి నీ చెల్లి ఈ రోజు లేదు నువ్వు వదిలిన బాణం ఏడికి పోయిందో నీ నియమనికే వచ్చేసింది మామూలుగా బాణం వేస్తే ముందుకు పోతుంది అన్ని రివర్స్ కండర్లంటే రివర్స్ అంటాడు ఇంట్లో తోడ తోడబుట్టయినా రివర్స్ వచ్చేసింది తల్లి లేదు చిన్నయ్య అడిగిపోయినాడ పాప ఆయన పైకి వెళ్ళిపోయినాడు ఆయన గురించి చెప్పేవాడే లేడు ఎంతకంటే దౌర్భాగ్యమైన ఉంటుందా ఎందుకంటే అన్యాయం ఉంటుందా అసలు సిగ్గుపడాల్సిన విషయం ఒకటి జగన్మోహన్ రెడ్డి కాదు రాష్ట్రానికి రాజధాని లేకుండా ఉండే రాష్ట్రాన్ని పాలించినటువంటి కలు ఎవరున్నా ఉన్నారంటే అది ఒక దానిగా భారతదేశంలో ఇంకా అటువంటి దౌర్భాగ్యులకు వేసిన దానికి సిగ్గుపడాల మళ్ళీ ఓట్లు వేస్తే ఇంకా దానికంటే వేరే చెప్పాల్సిన పనే లేదు దాన్ని అర్థం చేసుకుంటే చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపై ఓట్లేసి అదే విధంగా గెలిపించమని మరీ ముఖ్యంగా ఈ నాలుగున్నర సంవత్సరాలు అందరినీ బెదిరించినారు ఓపెన్ చేస్తే పదహైదు సీట్లు ఓపెన్ చేయాలి ముప్పై ఐదు కేసులు పెట్టినారు మొన్న ఆయన దానికి అటెంప్ట్ మాటేదానికి పోయినా అంటే ఆయన సభ్యుడు దే సంపేదానికి పోయినా కాల్చినానని చెప్పి ఆర్మ్స్ యాక్ట్ పెట్టారు ఆ పార్టీ నేను ట్రాలు చేస్తా ఉంటే స్వామి దేవరాని ఉంటే రెండున్నర నెల ఇంట్లో భార్య దగ్గర లేకుండా దేశానికి పంపించినాడు ఎవడైనా చేస్తాడు ఇంట్లో పంపించలేని పని అంటే వాళ్ళకే గెచ్చలేదు మీరేం చేస్తారనేది కాబట్టి ఎవరు భయపడాల్సిన ముప్పై ఐదు కాకపోతే మున్నూట యాభై పెట్టుకో ఏం పీకే లేదు నేను అందుకే కార్యకర్తల అంతా చెప్తా ఉన్నా ఎవడు భయపడద్దు టైం దగ్గరకు వచ్చింది ఐదు ముప్పాలే పదహైదు నిమిషాలు ఉండేది పదహైదు నిమిషాలే సమయం ఉండేది వాళ్ళకు కొద్దంతా పోయింది పండగ కూడా వచ్చే సంక్రాంతి వాళ్ళు ఈసారి శివరాత్రి వచ్చే కుందరికి గేయ శివరాత్రి శివ శివాన్ని చలి వెళ్ళిపోతుంది జగనన్నా వెళ్ళిపోతాడు కాబట్టి ఎవరు భయపడాల్సిన పనిలో మీ గేమైనా అయితే ఖచ్చితంగా ఈ రెండే మండల పార్టీ నేను ఖచ్చితంగా అండగా ఉంటామని చెప్పి మరొకసారి పాయిరెడ్డిపల్లి జై తెలుగుదేశం జై జనసేన